అండి, welcome to Swetha boutique అండి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ సిల్క్ అండి. ఇలా one side big border, one side small border అండి. మిడిల్ పార్ట్లో వచ్చేసి కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. మిడిల్ వచ్చేసి గోల్డ్ వీవింగ్ తోటి బూటా డిజైన్ అయితే వస్తుంది. మనకు బార్డర్లో వచ్చేసి కూడా గోల్డ్ వీవింగ్ తోటి బార్డర్ అయితే వస్తుంది. మనకు ఇలా బ్యూటిఫుల్ పళ్ళు అయితే వస్తుంది. మనకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనకు మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఆఫీస్ వేర్కి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మిషన్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అండి. ఇలా one side big border, one side small border అండి. మిడిల్ పార్ట్లో వచ్చేసి గోల్డ్ వీవింగ్ తోటి బార్డర్ అయితే వస్తుంది మనకు. చాలా చాలా బాగున్నాయండి. ఓన్లీ టెన్ సారీసే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ సారీ కూడా పంపిస్తాను. విలేజెస్ కూడా ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తానండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది మనకు. బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా గోల్డ్ వీవింగ్ తోటి బూటా డిజైన్ వచ్చేసి, హ్యాండ్స్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకు. మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి eight forty, ఫ్రీ షిప్పింగ్, all over India ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.